హలో అండి, నమస్తే. Welcome to Unlimited Colors. ఇది వచ్చేసి భోగి రోజు మా పాపకి నలుగు పెడదామని నువ్వుల నూనె రాస్తున్నాను. మనం స్పెషల్లీ నువ్వుల నూనె ఎందుకు యూజ్ చేయాలి అంటే, మనం మిగతా ఆయిల్స్తో కంపేర్ చేస్తే మనం నువ్వు నువ్వుల నూనెని బాగా మసాజ్ చేసినప్పుడు అది స్కిన్కి బాగా అబ్జార్బ్ అయిపోయి మజిల్ని తాకుతుంది. సో అది మంచిదన్నమాట. మిగతా ఏ ఆయిల్ అంత లోపలికి వెళ్ళదు. ఇక్కడ మసాజ్ చేయించుకుంటూ పాపం తిరిగి తిరిగి అలసిపోయిందని మళ్ళీ తింటూ ఉంది మధ్యలో. తన చుట్టూ తిరిగి తిరిగి మసాజ్ చేసి నూనె అప్లై చేసేసరికి నాకు విసుగొచ్చేసింది. మధ్య మధ్యలో వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి రొట్టె అండ్ గుత్తి వంకాయ కర్రీ చేసామని చెప్పాను కదా, తింటూ ఉంది, ఎంజాయ్ చేస్తుంది. మా మామ పక్కన కామెంటరీ చెప్తున్నారనమాట, బాగా కుస్తీ చేస్తావు, నిన్ను కుస్తీ పోటీలకు పంపిద్దాంలే అని. ఇదంతా బాగా అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఎండలో ఉంచాలి. అప్పుడు ఒళ్ళుకి బాగా పడుతుందన్నమాట ఆయిల్. తర్వాత స్నానం చేపించి భోగి పళ్ళు పోసాము ఈవినింగ్. భోగి పళ్ళు మనము చిన్న పిల్లల దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా పోయొచ్చు. అంటే ఆ ఇయర్ అంతా వాళ్ళకి ఏ దిష్టి దోషం తగలకుండా ఉండడానికి మనం భోగి పళ్ళు పోస్తామన్నమాట. భోగి పళ్ళు పోయడంలో కూడా ఒక పద్ధతి ఉంటుందండి, అదేంటో చెప్తా నేను పళ్ళు పోసేటప్పుడు. మీరు ఎలా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకున్నారు మీ భోగి పండగ? పిల్లలకి ఇలాగే మసాజ్ చేసి స్నానం చేయించి అండ్ భోగి పళ్ళు కూడా పోసారా? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఆమెకి దువ్వెన దొరికింది, దాంతో తనే దువ్వుకుంటుందంట. ఎంత బాగా దువ్వుకుంటుందో చూడండి. అంటే మనం ఏది చేస్తే దాన్ని బాగా గమనిస్తారనమాట పిల్లలు, గమనించి ఫాలో అయిపోతారు. సో వాళ్ళ దగ్గర మనం చాలా జాగ్రత్తగా బిహేవ్ చేయాలి. నేను ఇది ఎప్పుడు గమనించానంటే, నేను ఒకసారి ఏదో విసిరేస్తే తను కూడా తీసుకొని విసిరేస్తుంది. అప్పుడు అనిపించింది, అమ్మో జాగ్రత్తగా ఉండాలి, మనము అటు ఇటు కొంచెం పొరపాట్లు చేసినా వీళ్ళు దాన్నే ఫాలో అయిపోతారు అని. పిల్లల్ని పెంచడం చాలా పెద్ద టాస్క్, ఈ రోజుల్లో అయితే పెద్ద టాస్కే అని చెప్పాలి. ఇలా టెర్రస్ పైకి వచ్చి ఎండలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉంచాను, ఆడుకుంది బాగా ఎండలో. తర్వాత స్నానం చేయించి ఈవినింగ్ పోసాము భోగిపళ్ళు. ఆ భోగిపళ్ళు పోసుకోవడానికి కూడా ఎంత గోల చేసిందో. కొత్తగా ఏదైనా చూస్తే దాన్ని ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయాలన్నమాట. పట్టుకొని చూసి తినేవైతే నోట్లో పెట్టుకోవాల్సిందే. ఇక్కడ రేగిపళ్ళు అండ్ పెన్నం ఉంది కదా ఐరన్ది, దాన్ని తీసుకోవాలి, తనే ఒళ్ళో పెట్టుకోవాలని ఏడుస్తుంది. అసలు కూర్చోనే కూర్చోవట్లేదు. ఇంకా లాస్ట్కి నేనే నా ఒళ్ళో కూర్చోబెట్టుకొని పోసాను భోగిపళ్ళు అందరము.
ఇక్కడ మనము రేగిపళ్ళు, పూలు, శనగలు, నానబెట్టిన శనగలు అండ్ మనకి దొరికితే ఇవి కాపర్వి కాయిన్స్ ఉంటాయి కదా, రాగి నాణాలు, అవి కలిపి వెయ్యాలి భోగి భోగిపళ్ళు పోసేటప్పుడు. మనం ఎందుకు ఐరన్ కడాయిలోనే వెయ్యాలి అంటే దిష్టి తగలకుండా ఉండడానికి ఐరన్ హెల్ప్ చేస్తుంది. సో ఖచ్చితంగా ఐరన్ దాంట్లోనే ఇవన్నీ వేసుకొని పిల్లలకి భోగి పళ్ళు పోయాలండి. కొంతమంది ఏం చేస్తారు, ఐరన్ది అంటే తెలిసి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, ప్లాస్టిక్ వాటిలో వేసుకొని లేదంటే ఇంకా ఎలాగో డెకరేట్ చేసినట్టు చేసుకొని అలా పోస్తారు. అలా దానికంటే కూడా మనం పోసేదానికి రిజల్ట్ రావాలి అంటే ఖచ్చితంగా ఐరన్ కడాయి అయి ఉండాలి. ఇక్కడ నాకు ఐరన్ కడాయి దొరకలేదు కాబట్టి మనం రొట్టెలు చేస్తాం కదా, ఆ పెన్నంలో వేసి వేయిస్తున్నాను. మేమందరము వేసాము. లాస్ట్కి మధ్యలో మాత్రం ఎంజాయ్ చేసిందనమాట భోగి పళ్ళు పోసేది. కాయిన్స్ సౌండ్ వస్తుంటే వాటిని చూసుకుంటూ, కొత్తగా అంటే రేగిపళ్ళు ఇంతకుముందు చూడలేదు కదా, కొత్తగా చూస్తుంది, ఇవేంటో కొత్తగా ఉన్నాయి అని వాటిని చూసుకుంటూ ఎంజాయ్ చేసింది. అన్నీ పోసిన తర్వాత పిల్లల్ని తిననీయకూడదు ఆ రేగిపళ్ళు ఏవైనా శనగలైనా సరే. మొత్తం నీట్గా తీసేసి పారే నీటిలో వేయాలి, చెరువులో కానీ లేదంటే ఏదైనా కాలువ పోతున్నా అందులో వేసేయాలి అవన్నీ. సో ఇంకా ఆ సంవత్సరం అంతా దిష్టి తగలకుండా ఉండాలి అని మనం కోరుకుంటూ దిష్టి తీయాలన్నమాట. ఇలా జరిగింది మా భోగి పండగ. ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.